అశ్వారావుపేట పిఎస్లో ఎస్ఐగా పనిచేస్తున్న ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ అధికారులు వేధిస్తున్నారని గత నెల 30న పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడు. దీంతో ఆయన్ను హైదరాబాద్ యశోద ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రాత్రి కన్నుమూశాడు శ్రీరాములు శ్రీనివాస్. తన భర్త ఆత్మహత్యకు సీఐ జితేందర్ రెడ్డి, నలుగురు కానిస్టేబుళ్లు కారణమని శ్రీనివాస్ భార్య ఫిర్యాదు చేశారు. దీంతో సీఐ జితేందర్ రెడ్డి, కానిస్టేబుళ్లు సన్యాసినాయుడు, సుభాని, శేఖర్, శివనాగరాజుపై అట్రాసిటీ కేసు నమోదైంది. మృతుడికి ఇద్దరు పిల్లలున్నారు.
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
దళిత సామాజిక వర్గానికి చెందిన ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ కు అశ్వారావుపేటలో పోలీస్ సిబ్బంది సీఐతో విభేదాలున్నాయని ప్రచారం ఉంది. అశ్వారావుపేటలో శ్రీనివాస్ కు 5 మెమోలు అధికారులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దళితుడు కావడంతో సీఐ జితేందర్ రెడ్డి, కానిస్టేబుల్ కొందరు వేధింపులకు పాల్పడ్డారని ఫిర్యాదుంది. ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబంలో మరో విషాదం చోటు చేసుకుంది. ఎస్ఐ శ్రీనివాస్ మరణ వార్త విని ఆయన మేనత్త రాజమ్మ ప్రాణాలు కోల్పోయింది. దుగ్గొండి మండలం నాచిపల్లిలో రాజమ్మ మరణంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి.